నమస్కారం అండి, నేను డాక్టర్ దీప్తి. ఇవాళ నేను పొట్ట ఎలా తగ్గాలి అనేది చెప్తాను. సో అంటే నా ఇన్బాక్స్లో ఆల్మోస్ట్ చాలా మెసేజెస్ పొట్ట మీదే ఉన్నాయి. ఈవెన్ లా ఉన్న వాళ్ళు, సన్నగా ఉన్న వాళ్ళకు కూడా పొట్ట అనేది బాధ పెడుతుంది అనమాట. నేను సన్నగా ఉన్నా మేడం, అయినా కూడా పొట్ట తగ్గట్లేదు అని. అయితే దీన్ని కొన్ని నేను హెడ్డింగ్స్లో చెప్తానండి. ఒకటి డయట్, అండ్ ఇంకొకటి ఎక్సర్సైజ్, అండ్ స్లీప్. స్లీప్ చాలా ఇంపార్టెంట్, అండ్ ట్రాకింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. అంటే మనం ఎంత చేస్తున్నాం, ఎంత ఇంప్రూవ్మెంట్ ఉంది, అసలు ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా అనేది ట్రాక్ చేయడం కూడా ఇంపార్టెంట్ అనమాట. So let's start with diet. డైట్లో చూడండి, ప్రతి వీడియోలో చెప్తున్నాను, జంక్ తినడం అవాయిడ్ చేయాలండి. ప్రాసెస్డ్ ఫుడ్ కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. హోమ్ మేడ్ ఫుడ్డే తినండి. ఓపిక తెచ్చుకోండి. ఆర్డర్ చేయడం చాలా ఈజీ, కానీ ఓపిక తెచ్చుకొని మీరు ఎఫర్ట్ పెట్టినప్పుడే మీకు రిజల్ట్ తెలుస్తుంది. సో హోల్ ఫుడ్స్ తినాలన్నమాట. అంటే గ్రెయిన్స్ కానీ, వెజిటబుల్స్ కానీ, ఫ్రూట్స్ కానీ, అంటే లిమిటెడ్ ప్రపోర్షన్లో మీరు బ్యాలెన్స్డ్గా డైట్ తీసుకున్నారనుకోండి, అప్పుడు మీకు నరిష్మెంట్తో పాటు ఈవెన్ ఫ్యాట్ లాస్ కూడా అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుందన్నమాట. స్వీట్స్ అవాయిడ్ చేయండి, అట్లీస్ట్ తగ్గించడానికి ట్రై చేయండి. షుగరీ డ్రింక్స్ తీసుకోకండి. అండ్ లేట్ నైట్ తినడం మంచిది కాదు. డిన్నర్ ఎంత అర్లీగా తీసుకుంటే అంత better. And also calorie deficit పెట్టాలి. Minimum five hundred to six hundred calories. అంటే మనం రోజు తినే ఫుడ్ ఏదైతే ఉందో దానికంటే పోర్షన్ కొంచెం తగ్గించి తినండి. డెఫిసిట్ పెట్టినప్పుడే మనకు ఫ్యాట్ లాస్ ఉంటుంది. అండ్ ప్రోటీన్ ఎక్కువగా తీసుకోవాలి. Protein protein it's very important. So మీరు ఎంత ప్రోటీన్ తింటున్నారు, దాంట్లో మనం ప్రోటీన్ ఎంత ఇంక్లూడ్ చేసుకోవాలి, ప్రీవియస్ వీడియోస్లో దేంట్లో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, వెజిటేరియన్ నాన్ వెజిటేరియన్ చెప్పాను, ఆ వీడియో చూడండి. ప్రోటీన్ ఇంక్లూడ్ చేసుకోండి. దీనివల్ల మజిల్ గ్రోత్ ఒకటి వస్తుంది అండ్ ఫ్యాట్ లాస్ అవుతుంది అనమాట. సో ఇది డైట్ గురించి. And exercise exercise is very very important. ఎందుకు అంటే మీరు ఎంత డెఫిసిట్ పెట్టినా మీరు ఫిట్గా లేరనుకోండి, మీ మజిల్ స్ట్రాంగ్గా లేకుంటే మీకు ఫ్యాట్ లాస్ అనేది ప్రామినెంట్గా తెలియదు. సో మీరు చేయాల్సిన ఎక్సర్సైజెస్ ఏంటంటే, ఒకటి కార్డియో చేయండి. కార్డియో వల్ల ఏంటంటే ఈవెన్ పొట్ట భాగం మాత్రమే కాకుండా జనరల్గా కూడా మీకు వెయిట్ లాస్ బాగా అవుతుంది. అండ్ హై ఇంటెన్సిటీ ట్రైనింగ్ చేయాలి అండ్ యాబ్స్ చేయండి. So abdominal exercises at least weekly three times అన్న చేయండి. అండ్ డైట్తో పాటు ఎక్సర్సైజ్తో పాటు మీరు స్లీప్ చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి. మినిమం సెవెన్ అవర్స్ అన్న పడుకోండి. పడుకోవడం వల్ల ఏమవుతుందంటే మనం మెలకు ఉంటే ఎక్కువ హంగర్ హార్మోన్స్ రిలీజ్ అవ్వడం కానీ స్ట్రెస్ బిల్డప్ అవుతుంది అనమాట. అండ్ ఈవెన్ స్ట్రెస్ ఉన్న వాళ్ళు కూడా చాలామంది స్ట్రెస్ ఈటింగ్ చేస్తూ ఉంటారు. సో స్ట్రెస్ ఉంటే తగ్గించుకోండి, మెడిటేషన్ చేయండి. అండ్ ఇది కాకుండా రోజువారీ మీరు చేసే పనుల్లో యాక్టివ్గా ఉండడం, బాగా నడవడం, వీలైన చోట లిఫ్ట్ అవాయిడ్ చేసి మెట్లు ఎక్కడం, అండ్ పోస్ట్ మీల్ వాక్ చెప్పాను కదండి, ఇది ఇలాంటి ఎక్సర్సైజెస్ అంటే డైలీ యాక్టివిటీస్ చేస్తూ కొంచెం యాక్టివ్గా ఉన్నారనుకోండి, పొట్ట తగ్గడం పెద్ద కష్టమేం కాదు. కానీ కొంచెం ప్రాక్టికల్గా ఉండండి. పొట్ట అనేది ఓవర్ నైట్ తగ్గదు, minimum four to five months పడుతుంది, డిపెండింగ్ ఆన్ your diet, me effort, me age, ఇంకా చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో ఓపిక్గా వెయిట్ చేయండి. సో ఇవన్నీ ప్రయత్నం చేసి చూడండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. Take care.